స్నేహలత లేఖ అనే ఈ పాఠంలోని ఈ పాఠం యొక్క కవి పరిచయం గురించి ఫస్ట్ తెలుసుకున్నట్లయితే, ఈయన పేరు రాయప్రోలు సుబ్బారావు గారు రచించారు. ఈయన పద్దెనిమిది వందల తొంభై రెండు మార్చి పదమూడవ తేదీన జిల్లాలోని గార్లపాడు అనే గ్రామంలో జన్మించారు.
గుంటూరు
హైదరాబాద్ మరియు మద్రాసులో విద్యను అభ్యసించాడు. సుబ్బారావు గారు హైదరాబాద్లోని ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు అధ్యాపకునిగాను మరియు ఆచార్యులుగాను కూడా పనిచేశారు. ఈయన రచించిన గేయాలలో ఏ దేశమేగినా ఎందుకాలీడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అనే గేయం చాలా ప్రసిద్ధి. అంతేకాక ఆంధ్రుల గొప్పతనాన్ని చాటి చెప్పిన ఎన్నో గేయాలు ఈయన నుండి వెలువడ్డాయి. ఈయన లలిత అనే పేరుతో తన కవిత్వాలకు శ్రీకారం చుట్టారు. దీంతో పాటు అనిమిటి, తృణకనకం, కష్టకమల, స్నేహలత, స్వప్నకుమారుడు, తెనుగు తోట, ఆంధ్రవల్లి వంటి ఎన్నో రచనలు చేశారు. ఈయన రచించిన రచనలకు కళాపుర పూర్ణ అనే బిరుదుతో ఆంధ్ర విశ్వవిద్యాలయం సత్కరించింది. మరియు పలు సాహిత్య విశ్వవిద్యాలయ సంస్థలు కూడా వీరిని ఘనంగా సన్మానించాయి.